Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పర్సనల్ రీడింగ్ కావాలి అంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, WhatsApp చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఎవరైనా కూడా ఈ రీడింగ్ చూడవచ్చు. ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయినా ఫీమేల్ అయినా ఎవరికైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. ఈరోజు రీడింగ్ ఏమిటంటే మీ పర్సన్ మీ గురించి తెలుసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారా లేదా అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. Six of Wands, Ten of Swords, Three of Cups, Four of Cups, the Chariot, Strength card, Six of Swords, Four of Pentacles, Page of Wands, Ace of Swords, the Lover card, Four of Swords, Wheel of Fortune, bottom of the deck, Page of Swords. పాస్ట్లో మీ పర్సన్ మీతో ఎంతగానో మాట్లాడాలి, మిమ్మల్ని మీట్ అవ్వాలి అని చెప్పి ఎప్పుడు అనుకునేవారు మీ పర్సన్ అయితే. పాస్ట్లోని మీ రిలేషన్ స్టార్ట్ అయిన తర్వాత మీతో బాగానే ఉన్నారు మీ పర్సన్ అయితే, బాగానే ఉండేవాడు మీ పర్సన్ అయితే. అంటే మేల్ అవ్వచ్చు, ఫీమేల్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. తర్వాత మీతో ఇష్టంగా ఉన్నట్లు నటించడం అయితే స్టార్ట్ చేశాడు. అంటే ఇక్కడ చూస్తున్నారు కదా the lovers. అంటే మీరు మీ పర్సన్ని చాలా జెన్యున్గా లవ్ చేసినప్పటికీ కూడా మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని అంత జెన్యున్గా అయితే లవ్ చేయలేదు. అట్రాక్షన్ అనమాట, నటించారు మీతో పాస్ట్లోని.
ఇక్కడ ఈ వ్యక్తి చాలా జెన్యున్గా లవ్ చేస్తుంది. బట్ ఈ వ్యక్తి అయితే అట్రాక్షన్ మాత్రమే ఈమెపై ఉన్నది. ఈమె అయితే ఈ రిలేషన్కి దైవ బలం కావాలి అని చెప్పి దేవుడికి అయితే మేనిఫెస్ట్ చేసుకుంటుంది. బట్ ఈ వ్యక్తి అయితే జస్ట్ అట్రాక్షన్గా అయితే ఫీల్ అవుతున్నాడు. పాస్ట్లో మీ పర్సన్ కూడా సేమ్ మీ విషయంలో అయితే ఆ విధంగానే ఫీల్ అయ్యాడు. మీరు మాత్రం మీ రిలేషన్ విషయంలో అయితే దేవుణ్ణి అయితే మేనిఫెస్ట్ చేసుకున్నారు. మీ రిలేషన్ ముందుకు వెళ్ళాలి, లైఫ్ లాంగ్ మీ పర్సన్ మీతో ఉండాలి అని చెప్పి మీరైతే ఎప్పుడూ కూడా దేవునికైతే కోరుకునేవారు. టెంపుల్స్కి వెళ్ళడం కానీ ఎలా అయినా కూడా మీరైతే మీ పార్ట్నర్ గురించి ఎప్పుడూ కూడా తలుచుకుంటూ మీ రిలేషన్ ఎప్పటికీ కూడా ఇలాగే ఉండిపోవాలి, మీ పర్సన్ మీతో ప్రేమగా ఉండాలి, లైఫ్ లాంగ్ మిమ్మల్ని హ్యాపీగా చూసుకోవాలి అని చెప్పి మీరు మీ పర్సన్ విషయంలో అయితే ఎప్పుడు కూడా దేవుణ్ణి అయితే కోరుకుంటూనే ఉండేవారు పాస్ట్లోని. బట్ మీ పర్సన్ మాత్రం మీతో ఇష్టంగా ఉన్నట్లు నటించారంతే పాస్ట్లోని. బట్ మీరు అది తెలుసుకోలేకపోయారు అని చెప్పి మనకైతే తెలుస్తుంది. మీరు తెలుసుకోలేకపోయారు. తను చూపించిన ఈ లవ్ ఏదైతే ఉందో అది మీరు జెన్యున్ లవ్ అని చెప్పి అనుకున్నారనమాట. తను చూపించేది జెన్యున్ లవ్ అని చెప్పి మీరు కూడా ఫీల్ అయ్యేవారు. తను మీపై లవ్నైతే నటిస్తున్నారా లేదంటే జెన్యున్గా లవ్ చేస్తున్నారా అనేది అయితే మీరు తెలుసుకోలేకపోయి తను మిమ్మల్ని కూడా జెన్యున్గా లవ్ చేస్తున్నారు అంటే మీరు ఎలా లవ్ చేస్తున్నారు మీ పర్సన్ని, అదేవిధంగా మీ పార్ట్నర్ కూడా జెన్యున్గానే లవ్ చేస్తున్నారు అని చెప్పి మీలో మీరే ఫీల్ అయ్యేవారు. మీ పర్సన్ మిమ్మల్ని లైఫ్లో ఎప్పుడు కూడా వదిలిపెట్టి వెళ్ళిపోరు అని ఎప్పుడు అనుకుంటూ ఉండేవారు మీరైతే మీ పర్సన్ విషయంలోని. ఈ ప్రపంచంలో మీతో ఎవరు మీతో ఉన్నా లేకపోయినా మీ పర్సన్ ఉంటే చాలు. ఎందుకంటే మీ ప్రపంచం అంటేనే మీ పర్సన్, అందుకు ఎవరు లేకపోయినా మీ పర్సన్ మీతో ఉంటే చాలు అని చెప్పి మీరైతే పాస్ట్లో మీ పర్సన్ విషయంలో అయితే చాలా జెన్యున్గానే ఉన్నారు. మీ పర్సన్ మీ ప్రపంచం అన్నట్టయితే పాస్ట్లో అయితే మీరు ఫీల్ అయ్యారు. బట్ మీ పర్సన్ మాత్రం తన లైఫ్లో ఏవైతే అవసరమైతే ఉన్నాయో, మనీ పరంగా అవ్వచ్చు, మరి ఏదైనా అవ్వచ్చు, తనకి ఎటువంటి అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా మీ ద్వారా తీర్చుకోవడం కానీ, మిమ్మల్ని అన్ని రకాలుగాను యూజ్ చేసుకోవడం కానీ ఇలాగైతే చేసేవారు పాస్ట్లోని మీ పార్ట్నర్ అయితే. అంటే మనీ కావాలి అని అనుకున్నప్పుడు మీ పార్ట్నర్ అయితే మీ దగ్గరికి వచ్చి చాలా జెన్యున్గా మీతో ఉండడం కానీ, మీతో మంచిగా మాట్లాడుతూ, అంటే సడన్గా ఎక్కడా లేని లవ్నైతే మీపై చూపించేవాడు మీ పర్సన్ అయితే. మీరు అది నిజం అనుకుని మీ పర్సన్ మిమ్మల్ని ఎప్పుడూ కూడా మోసం చేయరు అని చెప్పి మీరైతే చాలా గట్టిగా నమ్మారు మీ పర్సన్ విషయంలోని. మీ పర్సన్ విషయంలో అయితే మీరు చాలా నమ్మకం అయితే పెట్టుకున్నారని చెప్పి మనకైతే తెలుస్తుంది. బట్ మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని ఎమోషనల్గా అయితే యూజ్ చేసుకున్నారు. పాస్ట్లోని వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందంటే మనకి పాస్ట్ అండ్ ఫ్యూచర్ రెండు విషయాల గురించి కూడా మనకి రెండిట్ల గురించి కూడా మనకి రిప్రజెంట్ చేస్తుంది. అలాగే మీ పర్సన్లో కూడా చేంజెస్ కూడా చూపిస్తుంది ఈ కార్డు. ఒక్క మాటలో చెప్పాలి అంటే తన అవసరాలకి మిమ్మల్ని అన్ని రకాలుగా యూజ్ చేసుకుని నువ్వు ఎమోషనల్ ఫూల్ అని చెప్పి చీప్గా మాట్లాడడం, లేదంటే నా కోసం ఎందుకు ఇదంతా చేయడం, నేను చేయమన్నానా అని మళ్ళీ రివర్స్ డ్రామా స్టార్ట్ చేసి మిమ్మల్ని చీట్ చేసి దూరం పెట్టి వేరే వారి లైఫ్లోకి అయితే మీ పర్సన్ అయితే వెళ్ళిపోయారు. మిమ్మల్ని దూరం పెట్టి వేరే వారికి దగ్గరయ్యారు మీ పర్సన్ అయితే పాస్ట్లోని. తనకు అవసరమైనంత వరకు కూడా మీతో అన్ని రకాలుగా కూడా తన అన్ని అవసరాలు కూడా తీర్చుకున్నారు. అది మనీ పరంగానా, లేదంటే ఎమోషనల్ పరంగానా, లేదంటే ఏదో ఒక రకంగా. తర్వాత ఇదంతా నేను చేయమన్నానా, ఎందుకు చేశావు నువ్వు అని చెప్పి మళ్ళీ మీ పైన అవన్నీ కూడా నెట్టేసి వేరే వారికి దగ్గర అవ్వడం కోసం మిమ్మల్ని దూరం పెట్టారు పాస్ట్లోని. వేరే పర్సన్కి దగ్గర అవ్వడం కూడా మనీ కోసమే మీ పర్సన్ అయితే దగ్గర అయ్యారని చెప్పి మనకైతే తెలుస్తుంది. మీ పర్సన్ అయితే పాస్ట్లో మనీ కోసమే వాళ్ళు ఎవరైనా అవ్వచ్చు వారి లైఫ్లోకి అయితే వెళ్ళాడు. వాళ్ళ మాటలు విన్నారు. తన కెరియర్ ఆర్ సొసైటీలో తనకి ఎటువంటి ఇబ్బందులు కూడా రాకుండా, అంటే మీ వల్ల తనకి ఏమైనా ఇబ్బందులు వస్తాయి అని చెప్పి అనుకుని మీ రిలేషన్ని తనకి తనే కావాలి అని చెప్పి దూరం పెట్టారు. ఎందుకంటే తను బ్యాలెన్స్ చేసుకోలేను, నేను ఈ రిలేషన్ని నేను బ్యాలెన్స్ చేసుకోలేను, ఎందుకంటే ఈ రిలేషన్ వల్ల నాకు ఎప్పుడూ కూడా భయం ఉంటుంది, లేదంటే టెన్షన్ ఉంటుంది. ఈ విధంగా కొంతమంది విషయంలో కూడా అనుకుని మీ రిలేషన్ విషయంలో వాళ్ళకి భయం అవ్వచ్చు, టెన్షన్ అవ్వచ్చు, ఇలాంటివి నేను పడలేను, సొసైటీలో నాకు బ్యాడ్ నేమ్ వస్తుందని చెప్పి అనుకుని కొంతమంది కూడా మీ రిలేషన్ అయితే బ్రేకప్ చేసినట్టు మనకు కనిపిస్తుంది. కొంతమంది అయితే మనీ గురించి వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళి వాళ్ళకి దగ్గర అవ్వడం కోసం మిమ్మల్ని దూరం పెట్టారు. కొంతమంది అయితే మీరు తన లైఫ్లో ఉంటే సొసైటీలో తనకి బ్యాడ్ నేమ్ వస్తుంది, మీ వల్ల ఇబ్బంది కలుగుతుంది, లేదంటే మీ రిలేషన్ వల్ల తనకి భయం వస్తుంది, టెన్షన్ ఉంటుంది, ఇలాంటి రిలేషన్ నాకు వద్దు, నేను భయపడి టెన్షన్ పడే రిలేషన్ నాకు వద్దు, సొసైటీలో నాకు ఇబ్బంది పడే బ్యాడ్ నేమ్ వచ్చే ఇటువంటి రిలేషన్ వద్దు అని చెప్పి కొంతమంది విషయంలో అయితే మీ పర్సన్ అనుకుని ఏదో ఒక రకంగా ఏదో ఒక షాక్ చెప్పి అయితే మిమ్మల్ని దూరం పెట్టారు పాస్ట్లోని. కొంతమంది విషయంలోని మీ ఎమోషన్స్ని పట్టించుకోకుండా మీ లైఫ్ని శూన్యంలోకి అయితే వదిలేసి వెళ్ళిపోయాడు అని చెప్పి మనకైతే తెలుస్తుంది. ఒక విధంగా చెప్పాలి అంటే ఎడారిలో ఒంటరిగా ఒక వ్యక్తి మిగిలిపోతే ఏ విధంగా ఆ బాధ ఉంటుందో అంతకు మించి బాధ అయితే మీరు అనుభవిస్తున్నారు ఇప్పటికీ కూడా. ఎటు తేల్చుకోలేని సిచ్యువేషన్లో అయితే మీరు ఉన్నారు, కన్ఫ్యూజ్నెస్లో ఉన్నారు అన్న విషయం అయితే మనకైతే అర్థమవుతుంది. మీరు జగులవుతున్నారు, ఏం చెయ్యాలో కూడా మీరు ఇప్పటికీ కూడా ఒక డిసిషన్ అయితే తీసుకోలేని సిచ్యువేషన్లో అయితే మీ పార్ట్నర్ మిమ్మల్ని వదిలేసి తన దారి అయితే తను చూసుకున్నారు, తన లైఫ్ తనైతే వెతుక్కుని వెళ్ళిపోయారు, తన హ్యాపీనెస్ కోసం తన స్వార్థం అయితే తను చూసుకున్నారని చెప్పి మనకైతే ఇక్కడ తెలుస్తుంది. బట్ ఇప్పుడైతే మీ పర్సన్లో అయితే చాలా చేంజెస్ అయితే మనకి కనిపిస్తున్నాయి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందంటేనే చేంజెస్ రావడం, మీ పార్ట్నర్లో అయితే చేంజెస్ అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే కనిపిస్తున్నాయి. పాస్ట్లో మీ పార్ట్నర్ అయితే మీకు నమ్మక ద్రోహం చేశారు. బట్ ఇప్పుడు ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ లైఫ్లో కూడా అటువంటి నమ్మక ద్రోహాలు అయితే ఎదురైనట్టుగా అయితే తెలుస్తుంది. మీ పర్సన్ ఎవరి కోసమైతే మీ రిలేషన్ని వదిలిపెట్టి వేరే వారి లైఫ్లోకి వెళ్ళారు, మిమ్మల్ని దూరం పెట్టి వేరే వారికి దగ్గర అయ్యారో వాళ్ళ నుంచి అయితే మీ పర్సన్కి అయితే నమ్మక ద్రోహం అయితే ఎదురైనట్టుగా అయితే మనకు తెలుస్తుంది. వాళ్ళు ఎవరైనా అవ్వచ్చు, ఏ రిలేషన్ అయినా అవ్వచ్చు, వాళ్ళ ద్వారా అయితే మీ పార్ట్నర్కి అయితే నమ్మక ద్రోహం అయితే అయ్యింది. ఫ్యామిలీ ఆర్ థర్డ్ పర్సన్స్ ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళ ద్వారా మీ పార్ట్నర్ అయితే నమ్మక ద్రోహాన్ని అయితే ఎదుర్కొన్నారు అని చెప్పి మనకైతే తెలుస్తుంది. ఇప్పుడు మీ పర్సన్ హెల్త్ అయితే అసలు ఏమీ బాగోలేదు. మీ పర్సన్ ఇప్పుడు తన లైఫ్ మళ్ళీ హ్యాపీగా ఉండాలి అని చెప్పి కోరుకుంటున్నారు. దేవుణ్ణి అయితే మేనిఫెస్ట్ చేసుకుంటున్నారు. తన ఆలోచనలన్నీ కూడా పాస్ట్లో మిమ్మల్ని ఏ విధంగా బాధ పెట్టారు, మిమ్మల్ని ఎంత బాధ పెట్టారు, అందుకే ఇప్పుడు తన లైఫ్లో కూడా అదే బాధనైతే అనుభవించవలసి వస్తుంది. నా పర్సన్కి నేను పాస్ట్లో అయితే బాధనే మిగిల్చాను, నమ్మక ద్రోహాన్నే మిగిల్చాను, నా లైఫ్లో కూడా ఇప్పుడు అదే నమ్మక ద్రోహం వచ్చిందని చెప్పి మీ పార్ట్నర్ అయితే చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని ప్రాధేయపడి అడగాలి, మీ దగ్గరికి రావాలి అని చెప్పి మీ పర్సన్ అయితే కోరుకుంటున్నారు. దేవుడికి మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని ప్రాధేయపడి అపాలజీ అడిగేలాగా చెయ్యమని దేవుడిని అయితే కోరుకుంటున్నారు. ఆ అవకాశం తన లైఫ్కి అయితే మళ్ళీ కల్పించమని మీ పార్ట్నర్ అయితే దేవుణ్ణి కోరుకుంటున్నట్టయితే మనకు తెలుస్తుంది. ఇక్కడ చాలా వరకు చాలామంది రిలేషన్ అయితే లాంగ్ డిస్టెన్స్ రిలేషన్గా కనిపిస్తుంది. లేదంటే వేరే వేరే చోట మీరు ఉండడం, మీ పార్ట్నర్ వేరే చోట ఉంటే మీరు వేరే చోట ఉండడం, అంటే ఇద్దరు కూడా దూరంగా ఉండడం, ఇలాంటివి కూడా నాకైతే కనిపిస్తుంది. అంటే మీ పర్సన్ మిమ్మల్ని చూడటానికి అవకాశం లేని చోట మీరు ఉండడం కానీ ఇలాంటి పరిస్థితులు అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. అందుకనే మీ పార్ట్నర్ అయితే మీ రిలేషన్ విషయంలో మీరు ఎక్కడ ఉన్నారో తెలుసుకుని మీ దగ్గరికి రావాలి, మీకు అపాలజీ చెప్పాలి, ఆ మార్గాన్ని చూపించమని దేవుణ్ణి అయితే కోరుకుంటున్నారు మీ పార్ట్నర్ అయితే. కొంతమంది విషయంలో అయితే మీ పర్సన్ అయితే మీకు దగ్గరలోనే ఉన్నారు. మీకు దగ్గరలోనే ఉండి మీరు ఏం చేస్తున్నారు, మీరు ఎలా ఉన్నారు, ఇలాంటివన్నీ కూడా కనిపెడుతూ ఉంటున్న ఉంటున్నారు. బట్ మీ ముందుకు వచ్చి అపాలజీ అడగాలి అంటే ఆ ధైర్యం అయితే మీ పర్సన్కి అయితే సరిపోవట్లేదు. మీ చుట్టూనే తిరుగుతున్నారు. మీరు ఎక్కడికి వెళ్తే అక్కడికి మిమ్మల్ని ఫాలో అవుతున్నారు. మీ పర్సన్ అయితే మీకు కాల్ చెయ్యాలి అని చెప్పి ఉండి కాల్ చేయడానికి రెడీ అయ్యి మళ్ళీ కాల్ కట్ చేయడం కానీ, మెసేజ్ చేయాలని ఉండి టెక్స్ట్ చేయడం, మళ్ళీ డిలీట్ చేయడం, ఇలా మీ గురించి అయితే మీ పార్ట్నర్ అయితే మీ వెనకాల తిరుగుతూ మీ గురించి అయితే తెలుసుకుంటున్నారు. కానీ మీ ముందుకు రావడానికి మీ పార్ట్నర్కి అయితే ధైర్యం అయితే సరిపోవట్లేదు అని చెప్పి మనకైతే తెలుస్తుంది. మీ పర్సన్ అయితే మీ గురించి తెలుసుకుంటున్నారు, వేరే వ్యక్తులను అడిగి తెలుసుకుంటున్నారు కొంతమంది విషయంలో అయితే. కొంతమంది విషయంలో అయితే మీ పార్ట్నర్ మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు తెలియకుండా, మీకు కనబడకుండా మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని అయితే ఫాలో చేస్తున్నారు, మీ గురించి అన్నీ కూడా అడిగి తెలుసుకుంటున్నారు అన్న విషయం అయితే మనకైతే తెలుస్తుంది. బట్ మీ ముందుకైతే రాలేకపోతున్నారు. ఎందుకంటే ఇప్పుడు మీ పార్ట్నర్ మీ విషయంలో మీ మీద కోపం కానీ లేదంటే మీరంటే ఇష్టం లేక కాదు, మీ ప్రేమని మీరు పాస్ట్లో మీ పర్సన్కి చాలా జెన్యున్ లవ్ని అయితే చూపించారు కదా, ఆ జెన్యున్ లవ్ని మీ పార్ట్నర్ అయితే వద్దు అని చెప్పి వేరే వారికి దగ్గర అయ్యారు, వేరే వారి లైఫ్లోకి వెళ్ళారు. బట్ ఇప్పుడు అందుకే మీ పర్సన్ అయితే అంత జెన్యున్గా మీరు లవ్ చేసినా, అంత కేర్గా చూసినా ప్రేమతో మీరు మీ పర్సన్ని అంత కంట్రోల్లో పెట్టినా కూడా మీ పార్ట్నర్ అయితే అదేమీ పట్టించుకోకుండా వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళిపోయారు కదా. అందుకే ఇప్పుడు మీ పర్సన్ అయితే మీరు చూపించిన ప్రేమకి మీ పార్ట్నర్ మిమ్మల్ని బాధ పెట్టి మీకు నమ్మక ద్రోహం చేసినందుకు ఇప్పుడు మీ ఎదురుగుంటా రావడానికి మీ పార్ట్నర్కి అయితే ముఖం చెల్లట్లేదు అని చెప్పి మనకైతే ఖచ్చితంగా తెలుస్తుంది. అందుకే మీ వెనకతలే తిరుగుతూ మీకు కనబడకుండా మీ చుట్టూరు తిరుగుతూ మీరు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు అని చెప్పి కనిపెట్టుకుంటూ ఉంటున్నారు మీ పార్ట్నర్ అయితే కొంతమంది విషయంలోని. కొంతమంది విషయంలో అయితే మీ గురించి అన్నీ తెలుసుకుని, అంటే వేరే ఎవరో ఒక పర్సన్ కలిసి అన్నీ కూడా తెలుసుకుని మీరు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు అని చెప్పి అన్నీ తెలుసుకుంటున్నారు. మీ దగ్గరికి రావాలి అని చెప్పి మీ పర్సన్ అయితే ట్రై చేస్తున్నారు. బట్ ఇప్పుడు మీ పార్ట్నర్కి ఆ ధైర్యం సరిపోవట్లేదు. ఎందుకంటే పాస్ట్లో మీ పర్సన్ మిమ్మల్ని మోసం చేశారు. మీరు ఎంత లవ్ చూపించినా కూడా ఇప్పుడు మీ ముందుకి మీ పర్సన్ రావాలి అంటే అదే ప్రేమ అడ్డు వస్తుంది. నా పర్సన్ నన్ను అంత జెన్యున్గా లవ్ చేస్తే నేను తన్ని బాధ పెట్టాను, నేను మోసం చేశాను, నేను ఇప్పుడు ఎలా వెళ్ళగలను, నేను అంత జెన్యున్గా లవ్ చేసే వ్యక్తికి నా ముఖం ఎలా చూపించగలను అని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే చాలా రిగ్రెట్ ఫీలింగ్ అయితే ఫీల్ అవుతున్నారు. బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు. మీ పార్ట్నర్ అయితే తనకున్న ఈ ఎమోషన్స్ అన్నింటినీ కూడా బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు. ఒకవైపు ఫాస్ట్లో మిమ్మల్ని మోసం చేసినందుకు, మీకు నమ్మక ద్రోహం చేసినందుకు మీ పార్ట్నర్ అయితే కుమిలి కుమిలి బాధపడుతున్నారు అన్న విషయం అయితే మనకు అర్థమవుతుంది. చాలా రిగ్రెట్ ఫీలింగ్లో అయితే ఉన్నారు. ఇవన్నీ కూడా తలుచుకుని మీ పార్ట్నర్ అయితే తన హెల్త్కి అయితే ప్రాబ్లమ్స్ కూడా తెచ్చుకుంటున్నారు. తనకి హెల్త్ ఇష్యూస్ కూడా వస్తున్నాయి. ఎక్కువగా మీ గురించే ఆలోచించి మీ విషయంలో తను చేసిన ఆ పొరపాటుకి, ఆ తప్పుకి మీ పార్ట్నర్ అయితే శిక్ష అనుభవిస్తున్నారని చెప్పి మనకైతే ఖచ్చితంగా తెలుస్తుంది. దాని నుంచి బయటికి రావాలి, మళ్ళీ నా పర్సన్ని నేను మీట్ అవ్వాలి, నా పర్సన్కి నేను అపాలజీ చెప్పాలి అని చెప్పి మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. బట్ అవేమి తట్టుకోలేని పరిస్థితులు అయితే మీ పార్ట్నర్ ఉన్నారు. చాలా వరకు మీ పర్సన్ అయితే బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారని చెప్పొచ్చు. ఖచ్చితంగా ఈ ఎమోషన్స్ అన్నింటినీ కూడా ఎంత ట్రై చేసినా కూడా బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లో అయితే మీ పార్ట్నర్ అయితే ఉన్నారు. ఇప్పుడు మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే రావాలి, మళ్ళీ నా రిలేషన్ని నేను సక్సెస్ చేసుకోవాలి, నా రిలేషన్ని నేను సక్సెస్ చేసుకోవాలి అంటే వేరే ఎవరైనా సహాయం నేను తీసుకోవాలి, వాళ్ళ సపోర్ట్ ద్వారా నేను నా పర్సన్ దగ్గరికి వెళ్ళాలి, నా పర్సన్ని మీట్ అవ్వి క్షమించమని చెప్పి అడగాలి. ఆ ధైర్యం నాకు రావాలి అంటే నేను వేరే అదర్ పర్సన్స్ ఎవరు సలహా అయితే నేను తీసుకోవాలి, వారి సహాయం పొంది నేను నా పర్సన్ దగ్గరికి అయితే వెళ్ళాలి అని చెప్పి మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. మీ పార్ట్నర్ అయితే ఎవరో ఒక థర్డ్ పర్సన్ సపోర్ట్ తీసుకుని మీ దగ్గరికి అయితే రాబోతున్నారు. ఎందుకంటే తనకి తనే ఒంటరిగా మీ దగ్గరికి రావాలి అంటే మీ పార్ట్నర్ అయితే రా రాలేకపోతున్నారు. ఆ ధైర్యం అయితే సరిపోవట్లేదని చెప్పి మనకైతే తెలుస్తుంది. వేరే ఒకరి సహాయం తీసుకుని వాళ్ళ సపోర్టు వల్ల మీ దగ్గరికి అయితే రాబోతున్నారు మీ పర్సన్ అయితే. పాస్ట్లో మీరెంత సఫర్ అయ్యారు మీ రిలేషన్ విషయంలో, మీరు ఎంతగా ఎమోషనల్గా ఫీల్ అయ్యారు అంటే మీ రిలేషన్ విషయంలో ఎప్పుడైతే మీ పార్ట్నర్ బ్రేకప్ చేశారో, మిమ్మల్ని చీట్ చేశారో, మీరైతే చాలా ఎమోషనల్గా అయితే ఫీల్ అయ్యారు. మీ లైఫ్లో ఎన్ని ఉన్నప్పటికీ కూడా మీరు అన్ని విషయాల కన్నా, అంటే మీ కెరియర్ కన్నా, మీ హెల్త్ కన్నా, అన్నిటికన్నా కూడా మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టినందుకు ఆ ఎమోషన్స్ నుంచి అయితే బయటికి రాలేకపోయారని చెప్పి మనకు తెలుస్తుంది. మీకు అన్నిటికన్నా కూడా మీ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టినందుకు ఆ బాధ ఎక్కువగా పెద్దదిగా అనిపించి ఆ బాధ నుంచి అయితే మీరు బయటికి రాలేకపోయారు. ఇప్పటికీ కూడా చాలా వరకు కొంతమంది అయితే ఆ బాధ నుంచి అయితే బయటికి రాలేకపోతున్నారు. పాస్ట్లో మీ పార్ట్నర్ విషయంలో మీరైతే చా చాలా ఎమోషనల్గా అయితే ఫీల్ అయ్యారని చెప్పి మనకైతే తెలుస్తుంది. బట్ ఇప్పుడు మీ పర్సన్ అయితే వెయిటింగ్ చేస్తున్నారు, వేరే ఒకరి సపోర్ట్ తీసుకుని మీ దగ్గరికి రావాలి అంటే ఎవరో ఒకరి సహాయం అయితే తీసుకోవాలి. అది ఎవరు అని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే యాక్షన్ తీసుకోవడానికి టైం అయితే చూసుకుంటున్నారు. ఎవరు అని చెప్పి మీ పర్సన్ అయితే ఆలోచించుకుంటున్నారు. ఎవరి హెల్ప్ తీసుకుంటే బాగుంటుంది, మీ దగ్గరికి రావాలి అంటే ఎవరి సహాయం నేను తీసుకోవాలి, ఎవరు నాకు సపోర్ట్ చేస్తారు అని చెప్పి మీ పార్ట్నర్ అయితే వెయిటింగ్ చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు. వాళ్ళని కలిసి మీ పార్ట్నర్ అయితే వాళ్ళ సపోర్ట్ ద్వారా మీ దగ్గరికి అయితే రాబోతున్నారు మీ పర్సన్ అయితే. పాస్ట్లో అయితే మీ పర్సన్ ఎవరిని పట్టించుకోలేదు, తన దారి తను చూసుకున్నారు, తన స్వార్థం, తన హ్యాపీనెస్, తన లైఫ్ ఇవే అనుకున్నారు. బట్ ఇప్పుడు మాత్రం మీ లైఫ్లోకి రావాలి అంటే వేరే ఒకరి సపోర్ట్ కావాలి, వేరే ఒకరి సహాయం కావాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే ఎదురు చూస్తున్నారు. వాళ్ళ సహాయం తీసుకుని మీ దగ్గరికి అయితే మీ పర్సన్ అయితే రాబోతున్నారు. రీయూనియన్ అయితే మీ పర్సన్ అయితే చేస్తారు. బట్ వేరే వ్యక్తులను కలిసి వాళ్ళని సహాయం కావాలి అని చెప్పి అడిగి వాళ్ళు సహాయం పొంది వాళ్ళ ద్వారా మీ దగ్గరికి అయితే వస్తారు. మీ పార్ట్నర్ అయితే వచ్చి మీ రిలేషన్ని న్యూ బిగినింగ్ అయితే చేయబోతున్నారని చెప్పి మనకైతే ఖచ్చితంగా తెలుస్తుంది. మీ పర్సన్ మీ దగ్గరికి ఎప్పటికల్లా వస్తారో తెలుసుకోవచ్చు. ఎస్, ఓకే, మీ పర్సన్ మీ రిలేషన్ విషయంలో అయితే ఆ దేవుని అనుగ్రహం కావాలి అని చెప్పి కోరుకుంటున్నారు. ఎందుకంటే మీ పార్ట్నర్ పాస్ట్లో తన కెరియర్ గురించి, మనీ గురించి అయితే మీ నుంచి అయితే మీ పర్సన్ అయితే వెళ్ళిపోయారు కదా. ఇప్పుడు మీ పార్ట్నర్ని ఎవరు క్షమించినా క్షమించకపోయినా మీరు మాత్రం క్షమిస్తే చాలు అని చెప్పి మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. తనకి హెల్ప్ చేయడానికి ఎవరినో ఒక పర్సన్ అయితే కలవాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారు. మనకు టూ కార్డ్స్ వచ్చాయి, page of swords cards two వచ్చాయి. మీ పార్ట్నర్ అయితే ఖచ్చితంగా మిమ్మల్ని కనిపెట్టుకుంటూనే ఉంటున్నారు. మీకు తెలియకుండా మీ వెనకాల తిరగడం కానీ మీ గురించి అడిగి తెలుసుకోవడం కానీ చేస్తున్నారని చెప్పి మనకైతే ఖచ్చితంగా తెలుస్తుంది. ఇక్కడ మనకి టూ కార్డ్స్ అయితే వచ్చాయి. మీ రిలేషన్ని సక్సెస్ చేయడానికి దేవుని అనుగ్రహం కోసం అయితే మీ పార్ట్నర్ అయితే ఎదురు చూస్తున్నారు. ఆ దేవుడే తన లైఫ్లోకి ఎవరో ఒక పర్సన్ అయితే పంపాలి, తను మీ పార్ట్నర్కి సపోర్ట్ చేయాలి, హెల్ప్ చేయాలి, మీ దగ్గరికి రావడానికి అవకాశం కుదరాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే దేవుణ్ణి అయితే కోరుకుంటున్నారు. ఇప్పుడు మీ పర్సన్ లైఫ్లో ఎంతమంది ఉన్నా ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే మీకే ఆ వాల్యూ ఇస్తున్నారు. ఎందుకంటే పాస్ట్లో మీ పర్సన్ మిమ్మల్ని మినిమం కూడా పట్టించుకోకుండా వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళిపోయినందుకు ఇప్పుడు చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. మీతో ఇప్పుడు హ్యాపీ ఫ్యామిలీని అయితే ఊహించుకుంటున్నారు మీ పార్ట్నర్ అయితే ప్రజెంట్ అయితే. మీరు ఎలా అనుకున్నారు మీ పర్సన్ విషయంలో మీ పార్ట్నరే మీ ప్రపంచం అని చెప్పి అనుకున్నారో, ఇప్పుడు మీ పర్సన్ కూడా మీరే మీ పర్సన్ ప్రపంచం అని చెప్పి అనుకుంటున్నారు. మళ్ళీ మీ రిలేషన్ అయితే న్యూ బిగినింగ్ చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు మీ పర్సన్ అయితే తనకి మీపై ఉన్న లవ్ని అయితే కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. పాస్ట్లో మీపై లవ్ అయితే జెన్యూన్ కాదు, నటించారు. బట్ ఇప్పుడున్న లవ్ అయితే చాలా జెన్యూన్, కంట్రోల్ చేసుకోలేని అంత అయితే లవ్ ఉంది మీ పార్ట్నర్కి ఇప్పుడు మీ పైన. అదంతా కూడా కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. అందుకనే మీ దగ్గరికి వచ్చి మాట్లాడే ధైర్యం లేక, మీ ముందుకు రావడానికి తనకి ముఖం చల్లక మీ వెనకతలే మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా తిరగడం కానీ మీ గురించి తెలుసుకోవడం కానీ చేస్తున్నారు. మీరు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, అన్ని విషయాలు కూడా తెలుసుకుంటున్నారు అడిగి. ఎందుకంటే మీకు దూరంగా ఉండలేకపోతున్నారు. మీకు మీ పార్ట్నర్ ఎదురుపడి క్షమించమని అడిగి ధైర్యం లేకపోయినా మీ వెనకతలు తిరిగి మీ గురించి అయితే మంచి చెడులు తెలుసుకుంటున్నారని చెప్పి మనకైతే ఖచ్చితంగా తెలుస్తుంది.
టెన్ వీక్స్ అవ్వచ్చు, లేదంటే సెవెన్ వీక్స్ అవ్వచ్చు, మీ దగ్గరికి అయితే రాబోతున్నారు మీ పర్సన్ అయితే. కొంతమందికి టెన్ డేస్లో కూడా మీ దగ్గరికి అయితే మీ పర్సన్ అయితే వస్తారు. ఆర్ సెవెన్ డేస్లో కూడా కొంతమంది విషయంలో మీ పర్సన్ అయితే వేరే వారి సపోర్ట్ తీసుకుని రాబోతున్నారని చెప్పి మనకైతే ఖచ్చితంగా తెలుస్తుంది. మీ పర్సన్ మీ విషయంలో న్యూ బిగినింగ్ చేయడానికి, మీతో సెలబ్రేషన్స్ చేయడానికి అయితే వెయిటింగ్లో ఉన్నారు. మీ దగ్గరికి రాబోతున్నారు. ప్రజెంట్ మీ వెనకతలే తిరుగుతూ మిమ్మల్ని కనిపెట్టుకుంటూ మీ మంచి చెడులు అడుగుతూ అవన్నీ కూడా తెలుసుకుంటూ అయితే ఉంటున్నారని చెప్పి మనకైతే తెలుస్తుంది. చాలా పాజిటివ్ రీడింగ్ వచ్చింది. అందరూ కూడా క్లెయిమ్ చేసుకోండి. ఈరోజు రీడింగ్ ఎంతమందికి రెజనేట్ అయిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా వేరే వారు చూసే అవకాశం ఉంటుంది. Thank you for watching friends.